Hi Aditya,
Hi hi.
ఎలా ఉన్నావు?
బాగున్నాను నేను.
ఒక 3 ఏళ్ల క్రితం నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉండింది కదా నాన్న.
అవును.
మైగ్రేన్ ఉండింది, ఫ్రీక్వెంట్గా వామిటింగ్స్ ఉండింది, ఫుడ్ డైజెషన్ చాలా తక్కువ ఉండేది, ట్రావెల్ సిక్నెస్ ఉండేది, చాలా ప్రాబ్లమ్స్ ఉండింది కదా.
అవును.
ఏ ఒక్క చిన్న టీ తాగినా లేదా ఏదైనా ఐస్ క్రీమ్ తిన్నా వాటెవర్ ఇమ్మీడియట్గా వామిటింగ్స్ అవన్నీ అయ్యేది కదా.
అవును.
అప్పుడు మందులు తాగడం అది చాలా కష్టపడేవాడివి.
అవును.
ఒక యాంటీబయాటిక్ వేస్తే ఇమ్మీడియట్గా వామిటింగ్ అయిపోయేది.
హ్మ్.
చాలా బాధపడ్డావు, చాలా ఇబ్బంది పడ్డావు.
అవును. యెస్.
అండ్ మైగ్రేన్ వల్ల ఎన్నో రోజులు స్కూల్స్ కూడా పోయింది నీకు.
యెస్. అవును.
ఇప్పుడు పాస్ట్ 2 ఇయర్స్ నుంచి మనము బసవరాజ్ సార్ దగ్గరికి వెళ్తున్నాము.
అవును.
Colour therapy, seed therapy, acupressure, మరి టీఎం పాయింట్స్ కూడా మనము అప్లై చేసుకుంటున్నాం.
అవును.
అవునా?
అవును.
సార్ దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టినప్పటి నుంచి నీకు చాలా వరకు బాగైంది, అవునా?
అవును. యెస్.
ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి నువ్వు ఏదైనా మందులు తీసుకున్నావా?
నో. ఇప్పటివరకు ఏం తీసుకోలే.
లేదు కదా. ఇప్పుడు చాలా హ్యాపీ కదా.
అవును. Very much happy.
ఏ ప్రాబ్లం వచ్చినా అమ్మనొచ్చి అమ్మ కలర్ వేసేయి లేదా సీడ్ వేసేయి అని చెప్తావు, అవునా?
అవును. యెస్.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నావు.
అవును.
సో నువ్వు ఇదే పద్ధతిని, అంటే సార్కి మనము మన ఫ్యామిలీ మొత్తం ఎప్పటికీ రుణపడి ఉండాలి, రుణపడి ఉంటాం.
హ్మ్. యెస్.
ఆ ట్రీట్మెంట్ ఎంత బాగుందంటే ఇప్పుడు నేను కూడా టీఎం కోర్సు నేర్చుకున్నాను. ఇప్పుడు నేనే మా ఇంట్లో అందరికీ ట్రీట్మెంట్ చేస్తున్నాను. అండ్ ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయింది నేను కానీ మా ఆయన కానీ మా బాబుకి కానీ ఏ మందులు తీసుకోలేదు. ఇంట్లో ఉన్న అన్ని మందులు కూడా మనము బయటపడేసాం. బసవరాజ్ సారు ఏం చెప్తారో అది చాలా బాగా పనిచేస్తుంది, ఎక్సెప్ట్ ఫర్ ఇంజురీ. అంటే మనం ఎక్కడన్నా పడి చాలా దెబ్బ తగిలి అలాంటిది ఏదన్నా జరిగితే దానికి ఈ పద్ధతిలో ట్రీట్ చేయడం కష్టం, కానీ నొప్పి కూడా దాంట్లో తగ్గించుకోవచ్చు. అది తప్పితే ఇంకా వేరే ఏ ప్రాబ్లం అయినా మనము చాలా హ్యాపీగా తొందరగా వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఏ మందులు లేకుండా మనము బాగా నయం అవ్వచ్చు.
హ్మ్.
Basavaraj సార్ని ఫాలో చేయండి. Basava Acu Academy Telugu channel ఉంది ఇప్పుడు, అది కూడా వాచ్ చేయండి. ఆయన ఇచ్చే టిప్స్ అన్నీ ఫాలో చేయండి. దీనివల్ల చాలా చాలా బాగా అవుతుంది, హెల్త్ చాలా బాగుంటుంది, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఆయన గురించి ఒక మాటలో చెప్పాలి అంటే ఆయన జీన్స్ ప్యాంట్ వేసుకునే యోగిలాగా. ఆయనకి మనము కోటి కోటి దండాలు పెట్టాలి. ఆయన గురించి ఇక అంతకంటే నేను ఇంకా ఎలా చెప్పాలో నాకు తెలీదు. కాబట్టి దయచేసి అందరూ ఫస్ట్ మీరు భయపడకుండా ఒక్కొక్కటే ఒక్కొక్కటే ప్రయత్నం చేయండి. First colour therapy, acupressure, seed therapy, అది మీ మీద మీరు ఫస్ట్ ప్రయోగం చేసుకోండి. దానివల్ల మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీకే అది నమ్మకం వస్తుంది. చాలామంది ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఒకప్పుడు కలర్ వేసుకుంటే ఎలా తగ్గిపోతుంది అని అనుకున్నాను. కానీ దానివల్ల 10 నిమిషాల్లో రిలీఫ్ ఇస్తుంది అంటే నాకు నేనే నమ్మలేకపోయాను. అప్పుడు నాకు దాని మీద నమ్మకం వచ్చిన తర్వాత నేను పాస్ట్ 2 ఏళ్లుగా అన్ని కోర్సెస్ చేశాను. బసవ అక్యు అకాడమీలో అన్ని కోర్సెస్ జాయిన్ అయ్యాను, అన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు ఏదన్నా ఒక రోగం వచ్చినా కూడా భయం వేయదు, అస్సలు భయం వేయదు. ఓకే, ఇదా ప్రాబ్లము, సరే దీన్ని ఇలా మనము బాగా చేసుకోవచ్చు అనే ధైర్యంతో బతుకుతున్నాం. మనకి యూజువల్గా హాస్పిటల్స్కి వెళ్తే ఫస్ట్ భయం వేస్తుంది. ఆ టెస్టులు, ఆ ఎక్స్రేలు, ఎంఆర్ఐలు అవన్నీ వినంగానే ఫస్ట్ మనము సైకలాజికలీ డౌన్ అయిపోతాం. ఆ ఒక్క భయం నుంచి మా ఫ్యామిలీ పూర్తిగా బయటికి వచ్చిందండి. దీనికి నిజంగా బసవరాజ్ సార్కి చాలా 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 కోటి కోటి వందనాలు. Thank you.